దేశానికి వెంటముక రైతని చెప్తాం ఎన్నికల ముందు రైతులకి జగన్మోహన్ రెడ్డి ఎలాంటి హామీలు ఇచ్చారో మనం చూసాం కానీ ఈరోజు ఈరోజు రైతులకు సంబంధించి చూస్తే ఆత్మహత్యల పరంపర కొనసాగుతా ఉంది దేశంలోనే మూడవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ రైతుల ఆత్మహత్యలో ఉంది అదేవిధంగా ఏదైతే ఆర్టికల్చర్ కల్చర్ దీనికి కానీ ఇతరత్ర దీనికి గానీ చూస్తే అనేక విధాలుగా ఆదుకుంటామని చెప్పి మోడీ మోడీ చేయి చూపించారు జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా రైతులు దేశంలో ఎక్కడా లేని విధంగా కూడా ఈ రాష్టంలో భారీ ఎత్తున జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అప్పులు పాలైపోయి ఇబ్బందులు పడుతూ ఉంది మనం చూస్తాం అదేవిధంగా ఈరోజు చూస్తే ప్రాజెక్టుల పేరుతో ఏ విధంగా మోసం చేశాడో మనం చూసాం పోలవరంకు సంబంధించి ప్రతి వారం కూడా సోమవారం అయితే పోలవరం ప్రాజెక్టును సందర్శించి పోలవరం కంప్లీట్ చేస్తే మన రాష్ట్రానికి రైతులకి ఇతో వారి జీవితాల్లో వెలుగు వస్తుందని భావించి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సెవెంటీ పర్సెంట్ ఆ ప్రాజెక్టును కంప్లీట్ చేస్తే ఈ ఐదు సంవత్సరాల్లో థర్టీ పర్సెంట్ కంప్లీట్ చేయలేని పరిస్థితులు మనం చూసాం అదేవిధంగా రీటెండర్ పేరుతో ఏ విధంగా ఆ యొక్క ని ఇచ్చేసాడో మనం చూసాం ఈ విధంగా చెప్పుకుంటూ పోతే యువత యువతకు సంబంధించి ఏదైతే ప్రతి దీనికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాను యువతని ఆదుకుంటానని కూడా చెప్పడం జరిగింది అది కూడా చేసిన దాఖలా పోలీసులకు సంబంధించి ఉద్యోగుల భర్తీకి ప్రాధాన్యత ఇస్తాను అని చెప్పి అది కూడా మాట తప్పింది మనం చూసాం అదేవిధంగా ఈ రోజు యువతకు సంబంధించి చూస్తే ఇక్కడనే మన ప్రాంతంలో మనం కూడా జరిగిన సంఘటనలు చూస్తే గంజాయికి బానిస్ అయిపోయి ఏ విధంగా దోపిడీ మార్గాలను ఎన్నుకుంటా ఉన్నారనేదానికి నిదర్శనమే మన యొక్క ప్రెస్ క్లబ్ పక్కనే నిన్న రాత్రి మన రాత్రి అనుకుంటా వేరే వాళ్ళపైన దౌర్జన్యం చేసి గంజాయి బ్యాచ్ ఏ విధంగా ప్రవర్తించిందో ఇది ఒక నిదర్శనం రాష్ట వ్యాప్తంగా కూడా యువతని గంజాయి వైపు మందించిన చరిత్ర ఒక జగన్మోహన్ రెడ్డి కే ముఖ్యమంత్రికే దక్కిందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ అదే విధంగా ఈరోజు ఏ పథకాన్ని కట్ చేశారో మనం చూస్తే పది మందికి అన్నం పెట్టాలని భావిస్తాం అందరూ కూడా ఏదైనా మన పుట్టినరోజు వచ్చినా లేదా మన మన తల్లి తండ్రులు చనిపోయిన రోజు వచ్చినా పది మందికి అన్నదానం చేస్తాం అనే మనస్తత్వం ఉంటుంది మనందరికి చంద్రబాబు నాయుడు గారు అన్న క్యాంటీన్లు పెట్టి ఏదైతే ఐదు రూపాయలకే ఎవరైతే అక్కడి వర్గాలున్నాయో ఎవరైతే రోజువారి పనిపైన ఆధారపడి జీవనం సాగిస్తా ఉన్నారో ఎవరైతే ఈ యొక్క ఆధారం లేకుండా ఉన్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ ఆకలి దప్పులు తీర్చాలనే ఉద్దేశంతో మహోన్నత ఆశ్రయంతో అన్నా క్యాంటీన్లు పెట్టి ఉదయం టిఫిన్ గానీ మధ్యాహ్నం భోజనం గాని రాత్రి భోజనం గాని వాళ్ళకి అందించింది మనం చూసాము తిరుపతిలోనే నాలుగు చోట్ల అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశాం మేము ఆ నాలుగు చోట్ల అన్నా క్యాంటీన్లు కూడా మీరు ఏ పరిస్థితిలో ఉన్నాయో మీ అందరికీ తెలుసు గతంలో ఎంతమంది అక్కడ ఫోన్ చేసి సంతృప్తిగా కూడా వాళ్ళ ఆరోగ్యపరంగా గాని ఒక మనసు స్థిమితంగా రూపాయలు రూపాయలుంటే మా కడుపు నిండుతుంది పదహైదు రూపాయలతో మేము సుఖంగా ఉండొచ్చే భావన నమ్మకం ఉండేది కానీ వాటినంటినీ కూడా తొలగించింది మనం చూసాం అదేవిధంగా ఈరోజు బాధుడే బాధుడు మేము బాధుడే బాధుడు కార్యక్రమంలో కూడా చెప్పాం ఏ విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఆస్తి పన్ను ఎంత భారీ ఎత్తున పంచాలంటే ఏదైనా మధ్యతరగతి కుటుంబీకు ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళు ఏదైనా ఉంటే ఎంత కట్టారో అంత పన్ను కట్టే విధంగా అంటే సొంతింట్లో ఉన్నా కూడా ఈ రాష్ట ప్రభుత్వానికి బాగు నెల్లగా చెల్లించే పరిస్థితి వచ్చిందంటే ఎంత భారీ ఎత్తున ఈ విధంగా చేశారో మనకు అర్థమవుతుంది అదేవిధంగా చంద్రన్న కానుక పేరుతో ఏదైతే పండుగ కానకలు రందాలతో బాగానే అదేవిధంగా సంక్రాంతి కానుకలు గాని అదేవిధంగా ఏదైతే మన దీనికి సంబంధించి ఈ పండుగల కానుకలు కూడా ఇచ్చింది మనం చూసాం క్రిస్మస్ కానుక గాని ఇవన్నీ కూడా ఇవన్నీ ఇచ్చి పండుగ రోజు ప్రతి పేదవాళ్ళు కూడా ఏదైతే ఉన్నత వర్గాలు వడగాని పాయసం గాని ఈ విధంగా సంతృప్తికరమైన భోజనం పండుగ రోజు చేస్తూ ఉంటారు పేద ప్రజలందరూ కూడా ఆ విధంగా వాళ్ళ ఇంటి నిండా పండుగ జరుపుకోవాలి ఘనంగా పండుగ జరుపుకోవాలి వాళ్ళ బిడ్డలంతా కూడా ఘనంగా పండుగ చేసుకున్నామనే దీంట్లో ఉండాలనే ఒక ఉద్దేశంతో ఎన్నికల ముందు హామీ ఇవ్వకపోయినా కూడా అధికారంలోకి వచ్చినాక పండుగ పేరుతో ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీ ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ రైతులకు సబ్సిడీ ఇవ్వడం అదేవిధంగా వాళ్ళ యొక్క ఏదైతే అరివల్స్ ఉన్నాయో బాకీలు ఉన్నాయో అవన్నీ రుణమాఫీ చేయడం ఇవన్నీ కూడా రైతులను ఆదుకునేది మనం చూసాం అదేవిధంగా బీసీ వర్గాలకు సంబంధించి చూస్తే ఏదైతే రిజర్వేషన్ ప్రక్రియ గతంలో ముప్పై నాలుగు పర్సెంట్ ఈ రాష్టంలో ప్రాథమికంగా కూడా ఏదైతే ఎంపీటీసీలు జడ్పీటీసీలు సర్పంచ్ రిజర్వేషన్ ఉందో వాటన్నింటినీ కూడా తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముప్పై నాలుగు శాతం ఉంటే రెడ్డి గారు వచ్చి దాన్ని ఇరవై నాలుగు శాతాన్ని కుదించేశారు దీనివల్ల ఈ రాష్ట్రంలో ముప్పై ఏడు వేల ఈ యొక్క రాజకీయ పదవుల్ని మెరుగుపడిన వర్గాలు కోల్పోవడం జరిగింది అదేవిధంగా చూస్తే వెనుకబడిన తరగతి బీసీ భవనాన్ని భారీ ఎత్తున కూడా ఈ రాష్ట వ్యాప్తంగా కూడా బీసీ భవనాలకు ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక బీసీ భవనాలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి అర్థాంతరంగా నిలిపేసినారు అందులో భాగమే తిరుపతిలో కూడా మంగళం రోడ్ లో బీసీ భవన్ కోసం తులా చైర్మన్ గా ఉన్నప్పుడు ముప్పై లక్షల పైచీలు కూడా ఖర్చు పెట్టడం జరిగింది వాటన్నిటిని కూడా ఇప్పుడు కంపల్సరీలు కంప చెట్లు మామూలు అయిపోయాయంటే ఐదేళ్లుగా దాని పరిస్థితి అర్థం చేసుకోవచ్చు ఈ విధంగా రాష్టంలో విశ్వసనీయత లేని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా రాబోయే ఎన్నికల్లో బుద్ధి చెప్పి